అని వరదలే రాని, ప్రళయమే రాని, కరోనా రాని, ఇంకా ఏదైనా రాని, నేను మాత్రం మారను. నా సంపాదన నాదే. వరదలొచ్చి మునిగిపోయినా, కరోనా వచ్చి కుప్పలుగా కూలిపోయినా నా సంపాదన నాదే. ప్రళయమే వచ్చి మునిగిపోతూ ఉన్నా నేను సంపాదించడం మాత్రం మానుకో. డబ్బు మనిషి బ్రతికేదానికి ఇంధనం, కానీ అది మర్చిపోయా. డబ్బే జీవితం అయిపోయా. మనిషి మారడు అన్న సత్యం కలీ సినిమాలో కమలాసనకు తెలిసే చెప్పారో డైలాగ్ తెలియక చెప్పాడో, కానీ మీరు మారర్రా. ఎప్పటికీ మనిషి మారడు. అందుకే కాంప్లెక్స్ పైన ఆరోగ్యాన్ని పెట్టా, కింద నరకాన్ని పెట్టా. ఏమి బ్రతుకులన్నా మనవి. శవాలతో, శవాల అవయవాలతో వ్యాపారం చేస్తాము. కామం ఎక్కువైతే రేప్ చేసి మనిషిని చంపేసి ఆ చంపేసిన శవాల అవయవాలతో కూడా వ్యాపారం చేస్తాము. కాలేజీలు అంటాము, గొప్ప చదువులు అంటాము, గొప్ప ఉద్యోగాలకు లక్షల లక్షల డొనేషన్లు అడుగుతాము. కన్నా, కుక్కల కన్నా, పశుపక్షాదుల కన్నా, జీవరాశుల కన్నా తెలివైన వాడు మనిషి అంటాడు. ఆ తెలివిని కోల్పోయి బతుకుతున్నాడు. చెట్లు, పుట్టలు, పొలాలు, స్థలాలు అన్నీ అయిపోయాయి వ్యాపారంలో. ఇక మనిషిని మనిషే అమ్మడం మొదలుపెట్టాడు. నిజంగా కల్కి సినిమాలో కమలాక్షన్ చెప్పినట్టు మనం మారం, మనిషి మారడు.